Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. ఈ అబ్బాయి పేరు సాయి కృష్ణ, date of birth 1995, first match, Kamma caste, AP state, విజయవాడలో ఉంటారు. ఎండిఎస్ కంప్లీట్ అయింది. డెంటల్ డాక్టర్గా జాబ్ చేస్తున్నాడు. 10 lakhs per annum. ఈ అబ్బాయి పేరు అశోక్, date of birth 1994, first match, Reddy caste, AP state, Prakasam డిస్టిక్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. టీమ్ లీడర్గా జాబ్ చేస్తున్నాడు. 20.5 lakhs per యానంలో ఉన్నాడు. ఈ అబ్బాయి పేరు ప్రదీప్, date of birth 1994, first match, caste Reddy, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యూకేలో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 31 lakhs per annum. ఈ అబ్బాయి పేరు ప్రకాష్, date of birth 1998, first match, Kapu caste, AP state, తిరుమలలో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంఎస్ కంప్లీట్ అయింది. కెనడాలో సీనియర్ సెక్యూరిటీ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 74 lakhs per annum. ఈ అబ్బాయి పేరు కేశవ, date of birth 1992, first match, caste goldsmith, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది. సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్గా జాబ్ చేస్తున్నాడు. 60 lakhs per annum. ఈ అమ్మాయి పేరు హారిక, date of birth 1998, first match, Kapu caste, AP state, మచిలీపట్నంలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. యాక్సెంచర్లో జాబ్ చేస్తుంది. 6 lakhs per annum. ఈ అమ్మాయి పేరు doctor Pratibha, date of birth 1993, first match, caste Munnuru Kapu, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. డిఎన్బి అనెస్థేషియా డాక్టర్గా చేస్తుంది. ఈ అమ్మాయి పేరు మహిత, date of birth 1989, first match, caste Reddy, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది. యుఎస్లో జాబ్ చేస్తుంది. 100K US dollars. ఈ అమ్మాయి పేరు సృజన, date of birth 1994, first match, Yadav caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. ఎడ్యుకేషన్ డిగ్రీ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు స్నేహ, date of birth 1995, first match, caste Mudiraj, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. స్టడీ బీడిఎస్ కంప్లీట్ అయింది.